ఏ ప్రాయశ్చిత్తమైనా చేసుకుంటాను.
వన్నెకెక్కిన ఒక క్షత్రియ కుటుంబంలో పుట్టినదాన్ని నేను. పరలోకంలో ఉన్న నా తల్లిదండ్రులకి ఆత్మశాంతి కలగాలంటే ముందు నువ్వు, తర్వాత వాడు.
అతను వదులు. Don't try to kill him. Just leave him alone.
No! ఈ కసాయి నా కొడుకుని చంపాలి.
నేరస్తుడని రుజువు అయితే చట్టం అతన్ని శిక్షిస్తుంది.
వద్దు. 15 సంవత్సరాలకి పూర్వం దేవతల్లాంటి నా తల్లిదండ్రుల్ని చంపినప్పుడు ఈ చట్టాలు న్యాయస్థానాలు జీవోత్సవాల్లో ఉన్నాయా గానీ ఏం చేసే చెప్పండి. మాఫియా ముఠాల్ని హంతకుల్ని రక్షించే ఈ చట్టం మీద నాకు నమ్మకం లేదు.
I'll shoot you.
ఏంట్రా మ్యాజిక్ అని చేద్దాం ప్లాన్ వేస్తున్నావా? ధైర్యం ఉంటే చూపించరా బడ్డు. మీ ఆవిడ కట్టుకోవడం అని చెప్పు, నాకు టైం లేదు. రాబే. ఈసారి కూడా తప్పించుకున్నాడు. రా.
నా ఒంటికి నేనే మేస్త్రి, నా అమ్మబాయ్. అరవకు వస్త్రాభరణం.
మంగళదేవి హరే జయ జయ మంగళదేవి హరే, అమ్మా మంగళదేవి హరే జయ జయ మంగళదేవి హరే అమ్మా.
తప్పకండి తప్పకండి.
నమస్కారం.
నమస్కారం.
ముఖ్యమంత్రి గారికి స్వాగతం.
అమ్మా జాగ్రత్త.
కొంచెం ఉండు.
ఏమిటి?
అమ్మ కాలు పెట్టడం వల్ల ప్రయోజనం ఉందా?
నాకున్న ప్రతిబంధకాలన్నీ అమ్మ కాలు పెట్టడం వల్లే తీరిపోయాయి.
ఆడది కాలు పెట్టడం నాకు ఇష్టం ఉండదు. నీకు కావాలా గోవిందు?
నాకు వద్దనయ్య.
ఆడది నెత్తి మీద కాలు పెట్టడం ఏంట్రా?
అమ్మా.
అమ్మా మహాతల్లి.
అమ్మ కాదురా, స్వామి.
మరెవరు? ఓ స్వామి.
ప్లీజ్ స్వామి కొంచెం తప్పుకోండి.
రావాయ్.
అమ్మా మంగళదేవి హరే జయ జయ మంగళ
జన పరిపోషితే వందే దేవి త్రిగుణాత్మికే వందే ముని జన పరిపోషితే వందే.
ఎవరీ కొత్త భక్తుడు?
తమరు వినే ఉంటారు. భుజంగరావు నాకు కావలసిన వాడు, మంచి మనిషి, భాగ్యవంతుడు.
నీ పూర్వజన్మ కర్మ వల్ల గ్రహాలు పీడిస్తున్నాయి.
అమ్మ అనుగ్రహం వల్ల తొలగిపోవాలి. నాకు ప్రాణదానం చేయాలి.
అది మాత్రం అమ్మ చేతుల్లో లేదు. ఆ పరమశివుణ్ణి ధ్యానించు.
ఈశ్వర
ఆశీర్వాదం తీసుకో.
అమ్మా మహామాత.
లేవరా.
ఆసీనులవ్వండి.
మంగళదేవి హరే జయ జయ మంగళదేవి హరే సదా మహిమామృత మృదు హసితే పాలయ మాం శ్రీ జగదాంబికే శరణం
వచ్చారు వచ్చారు నాయాళ్ళు, వాళ్ళ ప్రాణాలు తీయాలి ఇయాళ. పోలీసులున్నారు జాగ్రత్త, ఆచితూచి అడుగు వేయాల. అమ్మా మంగళదేవి హరే.
ఈశ్వర, అడుగో ఎస్ఐ అక్కడే నించున్నాడు.
స్వామి అటు వెళ్ళండి. ఇలా రారా, మీరు వెళ్ళండి స్వామి. బాంబులు కత్తులు ఉన్నాయా?
లేవు సార్.
ఓ సారీ సారీ, అది మీటరా? పో. అది ఇట్టవరా.
మనుషుల్ని సుఖంగా బతకనివ్వని పందెం కట్టావా ఎవరితోటైనా? కథలు చెప్పి వాళ్ళందరినీ తెచ్చి నా కొంపలో ఉంచి పోలీసుల చేత చితక బాధించావు. అడుగు, ఆ ఎస్సీ గారు చూశాడంటే కనీసం నా శవం కూడా దొరకనివ్వడు.
ఎలాగైనా అమ్మాయిల్ని రక్షించక తప్పదు. దావూద్ బాయ్కి నేను రుణపడి ఉన్నా. పున్నయ్య స్వామి సాయం చేయాలి.
శిష్య
స్వామి ఓ
గో.
వెళ్ళు. ప్రణామం.
హరి ఓం.
వాడు క్రిమినల్.
సాయిబాబా
ఆ నా కొడుకులు వాళ్ళని జైల్లో చంపక ముందే మీరు కాపాడారు. అలాగే ఇక్కడ
అడుగు వస్తున్నాడు.
ఓం హ్రీం
తప్పించుకుందామనే ఆగరా, ఆగవే.
హరి ఓం.
కాషాయ బట్టలు కట్టి దొంగ స్వామిలో నువ్వు ఎవర్రా? పాకిస్తాన్ వాళ్ళని గూఢచారువా?
పూజ కొరకు పూలు తెచ్చాను కుమారా.
కుమార్ అన్నావంటే కుట్టేస్తాను, జాగ్రత్త. నువ్వు కొన్నా నుంచి నాకు నామాలు పెడుతున్నావురా. ఆగరా. ఆ లూటిగా ఎక్కడ్రా?
హరి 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 ఓం.
హరిగిరి అన్నావో ఉరి తీస్తా.
మంగళదేవి హరే జయ జయ మంగళదేవి హరే, అమ్మా మంగళదేవి హరే జయ జయ మంగళదేవి హరే, అమ్మా
స్వామి ప్లీజ్ ప్లీజ్ కొంచెం దూరంగా నుంచోండి.
దేవి హరే సదా మహిమామృత మృదు హసితే పాలయ మాం శ్రీ జగదాంబికే శరణం త్రైలోక్య సంచరితే శరణం సర్వార్థ శుభ సాధకే శరణం త్రైలోక్య.
పట్టుకోండి,
వీళ్ళు హంతకులు. మా కుటుంబాన్ని నాశనం చేసిన నయవంచకుల్లారా, మిమ్మల్ని చంపకుండా వదలంరా.
కుక్కల వాళ్ళని కాల్చేయరా.
స్వార్థపరులైన మీలాంటి రాజకీయ నాయకులు బతుకులు ప్రజలకు తెలియజేయడానికి నాకు వీళ్ళు కావాలి.
Sridevi, mind your tongue. ఎవరిని గురించి నువ్వు ఇలా మాట్లాడుతున్నావో తెలుసా?
ఎస్, I know. తల్లికి ఆలికి తేడా తెలియని త్రాస్తపు నా కొడుకులు. ఈ బటాచోర్ల పూర్వ చరిత్రలన్నీ నాకు బాగా తెలుసు. ఇలాంటి క్రిమినల్స్ కి పక్కలు వేయడానికి, పాదసేవ చేయడానికి నేను సెల్యూట్ చేసే ఒక సుపీరియర్ అధికారి ఉన్నాడంటే నేను సిగ్గుపడుతున్నాను.
Stupid, don't try to dominate me.
ఎక్కడికి రా?
వాసు?
అవును, కుందుర్తి వాసు. బందిపోట్లు, హంతకులు, లంచగొండ్లు నాయకులవడం స్వతంత్ర భారతదేశానికి దేవుడిచ్చిన ఒక శాపం. నీ వల్ల నాశనమైన ఒక కుటుంబానికి ఆఖరి వారసులు. వీళ్లకు చేసిన ద్రోహానికి నువ్వు శిక్ష అనుభవించాలి. మనిషిగా పుట్టి నేను ఒక మంచి పని చేయగలిగాననే తృప్తి నాకు దక్కింది. నా జన్మ సార్థకమైంది. దీన్ని నక్సలిజం అంటారు, విప్లవం అంటారు, మీ ఇష్టం వచ్చినట్టు పిలవండి. కమాన్.